ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. న కుర్యాత్ పరదారేచ్ఛాం విశ్వాసం స్త్రీషు వర్జయేత్. హతో దశాస్యః సీతార్థే హతః పత్న్యా విదూరథః. ఇది క్షేమేంద్ర మహాకవి పడతులను అతిగా నమ్మకు అని హెచ్చరించినటువంటి చారుచర్యలోని శ్లోకము. దీనికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు రాసిన తెలుగు పద్యానువాదం ఇది. వలదు వలదు విశ్వసింపవలదు జేడనెప్పుడు విశ్వసింపవలదు జనకసుతుని గోరి చచ్చందశాస్యుడు అల విదూరథు చెలి అతని చంపే. ఆడవారి విషయంలో అత్యంత జాగరూకతతో ఉండాలి అని, వ్యామోహము మోహములు శృతిమించి ఉండకూడదు అని చెప్పడానికి ఈ నీతిని క్షేమేంద్ర మహాకవి చెప్పాడు. పరాయి వాడి భార్యను కోరితే ప్రాణాల మీదకు వస్తుందని రావణుడు చెబితే, సొంత భార్యను విశ్వసించడానికన్నా ఎక్కువ విశ్వసిస్తే సిగలో కత్తి దాచుకుని పడక మీద భర్తను చంపిందని వాత్సాయన కామసూత్రాల్లో విదూరథుని ఉదాహరణ ఉంది. కనుక పరాయి వాడి భార్య చంపుతుంది, సొంత భార్య కూడా చంపుతుంది అని చెప్పటము కవి వైరాగ్య ప్రదాయకుడుగా ఉన్నాడు కానీ వారిని దూషించటము ఇక్కడ ప్రధాన లక్ష్యం కాదు. పరాయి వాడి భార్యను కోరినా చావు వస్తుంది, సొంత భార్య చేతిలో కూడా చావు వస్తుంది అని ఇక్కడ కవి చెప్పటంలోని ఉద్దేశము వైరాగ్య భావము అలవాటు చేసుకోవాలని, అతిగా వ్యామోహాదులు ఉండకూడదు అని చెప్పటము మాత్రమే. అంతేకాని స్త్రీలను కించపరచటము ఇక్కడి ఉద్దేశం కాదు. పురుషుల్లో వైరాగ్య భావము పెంచుకోవలసిన అవసరం చెప్పడము ఇక్కడ స్వీకరించవలసింది అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు భాష్యము చెప్పారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.